యొక్క సన్నిధిలో నాకేమీ తెలియకపోయినప్పటికీ కూడా ఆ భగవంతుడి గురించి నాలుగు మాటలు చెప్పుకోవడానికి అవకాశం కల్పించినటువంటి దేవాలయ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ స్వస్తి.
చాలా మీకేం ఎంత లడ్డు?
భర్త యొక్క హృదయాన్ని ఆవిడ చూరగొంది. నిజానికి మన ఇళ్లలో కూడా చూడండి, భర్త ఏదో వచ్చి ఒసై మా తమ్ముడి కొడుకు వస్తున్నాడు ఇక్కడ చదువుకోవడానికి, పాపం మా అన్నయ్య ఎక్కడో పల్లెటూరులో ఉంటాడు, డబ్బంతా ఇచ్చినా వాడు హాస్టల్లో పెడతా అంటున్నాడు అని మనము భార్యకి చెప్పలేక చెప్పలేక మా అన్నయ్య కొడుకు వస్తున్నాడు ఇక్కడ చదువుకుంటాడు అని మనం మనసులో మాట చెప్పలేకుండా ఉన్నప్పుడు మరి ఆ భార్య ఏం చేస్తుంది వెంటనే, అదేంటండి మీ మన పిల్లలకి మీకు చేయడానికే నాకు దుంప తెగుతోంది, ఇంకా మీ తమ్ముడి మీ అన్నయ్య కొడుక్కి కూడా నేను ఎక్కడ పని చేసి పెడతాను, ఇలాంటి ఊడిగాలు నేను చేయలేను అని భార్య అందనుకోండి, ఆయన ఎంత బాధపడతాడు, అయ్యో అన్నయ్యే నన్ను ఎంత చక్కగా ప్రేమించాడు, మేమిద్దరం ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళం, వాడి అంతా కూడా తుమ్మెదలతో కట్టబడింది, మరి ఆయన దగ్గర ఉండేటటువంటి బాణాలేవి, ఆయన దగ్గర ఉండేటటువంటి బాణాలన్నీ కూడా పుష్పాలే, అన్నీ కూడా బాహ్యమైనటువంటివే. అయినా ఆయన యొక్క తెలివితేటలు, ఆయన యొక్క చెలికాడు దొంగతనము అది ఎప్పుడుంటుందో మనకి తెలియదు. మహా అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ అది ఏమి చేయాలో అర్థం కాలేదు. సూక్ష్మ రూపాలతో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి ఇప్పుడు మనం ఈ అగ్నినంతా కూడా ఏం చేద్దాము, ఈ అగ్నిని ఎక్కడ మనం పెడదాము అనగానే వెంటనే పరమశివుడు ఏం చేశాడు, ఇప్పుడు వదిలినటువంటి అగ్ని తొందరగా ఆర్పటం శక్యం కానటువంటి విషయం కాబట్టి ఈ మూడవ కంటి నుండి వెలువడినటువంటి ఈ అగ్నిని మనం సముద్ర గర్భంలో పెడతాము అని ఆ యొక్క అగ్నిని తీసుకెళ్లి సముద్ర గర్భంలో పెట్టారు. దాన్ని మనము బడబాగ్ని అంటాము. అది ఇప్పుడు కాదు, కానీ మనకి 1971వ సంవత్సరానికి ముందు అప్పుడెప్పుడో ఉప్పెన వచ్చినప్పుడు ఆ బడబాగ్ని బయటపడినట్టుగా పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. సముద్రం యొక్క అడుగు భాగంలో ఈ బడబాగ్ని దాగుకొని ఉంటుంది. అది ఎక్కడిది? పరమశివుడి యొక్క మూడవ కంటి నుంచి వచ్చినటువంటి మంట. మరి మన్మధుడు కాలి బూడిద అయిపోయాడు. అసలు సృష్టిలో ఆనందం అన్నది లేకుండా పోయింది. అలా ఆనందం లేకుండా పోయేసరికి మరి అందరూ ఎవరిని ప్రార్థించాలి? ఆ పరమశివుణ్ణి శాంతింపచేయగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంటుంది? మళ్ళీ అమ్మవారికే ఉంటుంది. ఎందుకు? ఆవిడ రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది, శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. మనం ఇంట్లో కూడా అంతే కదా. భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి పిల్లవాడి రిపోర్ట్ ఉంటుంది చేతిలో. పిల్లవాడి రిపోర్టు అప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ అది ఏమి చేయాలో అర్థం కాలేదు. సూక్ష్మ రూపాలతో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి ఇప్పుడు మనం ఈ అగ్నినంతా కూడా ఏం చేద్దాము, ఈ అగ్నిని ఎక్కడ మనం పెడదాము అనగానే వెంటనే పరమశివుడు ఏం చేశాడు, ఇప్పుడు వదిలినటువంటి అగ్ని తొందరగా ఆర్పటం శక్యం కానటువంటి విషయం. కాబట్టి ఈ మూడవ కంటి నుండి వెలువడినటువంటి ఈ అగ్నిని మనం సముద్ర గర్భంలో పెడతాము అని ఆ యొక్క అగ్నిని తీసుకెళ్లి సముద్ర గర్భంలో పెట్టారు. దాన్ని మనము బడబాగ్ని అంటాము. అది ఇప్పుడు కాదు, కానీ మనకి 1971వ సంవత్సరానికి ముందు అప్పుడెప్పుడో ఉప్పెన వచ్చినప్పుడు ఆ బడబాగ్ని బయటపడినట్టుగా పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. సముద్రం యొక్క అడుగు భాగంలో ఈ బడబాగ్ని దాగుకొని ఉంటుంది. అది ఎక్కడిది? పరమశివుడి యొక్క మూడవ కంటి నుంచి వచ్చినటువంటి మంట. మరి మన్మధుడు కాలి బూడిద అయిపోయాడు. అసలు సృష్టిలో ఆనందం అన్నది లేకుండా పోయింది. అలా ఆనందం లేకుండా పోయేసరికి మరి అందరూ ఎవరిని ప్రార్థించాలి? ఆ పరమశివుణ్ణి శాంతింపచేయగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంటుంది? మళ్ళీ అమ్మవారికే ఉంటుంది. ఎందుకు? ఆవిడ రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది, శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. మనం ఇంట్లో కూడా అంతే కదా. భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి పిల్లవాడి రిపోర్ట్ ఉంటుంది చేతిలో. పిల్లవాడి రిపోర్టు మాటలు వినడం కూడా ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటే తప్పితే మనము ఆ భగవంతుడికి సంబంధించినటువంటి వాక్కులు వినలేము. శృణ్వంతపః, మనం భగవంతుడి గురించి వినడం కూడా ఒక తపస్సు లాంటిదే. కాబట్టి ఇంత చక్కటి పవిత్రమైనటువంటి ప్రదేశంలో కూర్చొని మనం భగవంతుడి గురించి చెప్పుకోవడం, వినడం కూడా ఒక తపస్సే. కాబట్టి మనకి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం లభించి వివాహం కానటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇక్కడ ఉంటే శీఘ్రమే వారికి వివాహం జరుగుతుంది. ఎందుకు? ఎక్కడెక్కడ పార్వతీ కళ్యాణం జరుగుతూ ఉంటుందో, ఎక్కడెక్కడ పార్వతీ కళ్యాణం చెప్పబడుతూ ఉంటుందో అక్కడక్కడ లోక కళ్యాణం కోసం శాంతియుతంగా ఉంటుంది. అలాగే వివాహం కానటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి త్వరగా వివాహాలైపోతాయి. ఇది పార్వతీ కళ్యాణం యొక్క మహత్యము. మరి ఈ యొక్క విగ్రహాన్ని అగస్త్య మహర్షి మనకి ప్రతిష్ఠించారు. ఇది స్వయంభూలింగము. మనకి ఎక్కడ చూసినప్పటికీ కూడా పరమశివుడు సాకారంతో ఉన్నటువంటి లింగరూపం ఎక్కడా కూడా కనిపించదు. ఒక్క ఈ ప్రదేశంలో మనకి సాకారుడై ఆ స్వామి మనకి దర్శనమిస్తున్నాడు. అది కూడా ఎందుకు? మనందరికీ కూడా భార్యాస్థానం యొక్క విలువ తెలియజేయడానికి ప్రయత్నం చేయాలి. అందుకని మనకి పరమశివుడు కూడా ఒకే లింగం మీద ఉమామహేశ్వరుడుగా అవతరించి ఉన్నారు. పైగా ఇది ఎవరు ప్రతిష్ఠించారు? అగస్త్య మహర్షి ప్రతిష్ఠించాడు. ఇందాక మనం అగస్త్య మహర్షి యొక్క గొప్పతనం గురించి చెప్పుకున్నాం. ఇంకొకటి మనకి పురాణాల్లో తెలియజేసేదేంటి? అగస్త్య మహర్షి ఒకానొక సందర్భంలో దేవేంద్రుడు రాక్షసులందరినీ సంహరిద్దామని కంకణం కట్టుకున్నాడు. అలా కంకణం కట్టుకున్నటువంటి దేవేంద్రుడు రాక్షసులందరినీ సంహరిస్తూ ఉండగా రాక్షసులందరూ ఏం చేశారు? రాక్షసులందరూ వెళ్ళి సముద్ర గర్భంలో దాక్కున్నారు. సముద్ర గర్భంలో దాక్కునేసరికి వెంటనే వీళ్ళకి ఏం చేయాలో పాలుపోలేదు. అయ్యో, నేను రాక్షస సంహారం చేయాలంటే రాక్షసులందరూ ఈ సముద్ర గర్భంలో దాక్కున్నారే అని దేవేంద్రుడు ఏం చేశాడు? అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చాడు. అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చి, స్వామి, ఈ సముద్రంలో నీటిని ఒక్కసారి తీసేయండి, ఒక్కసారి తీసేసినంత మాత్రాన నేను రాక్షసుల్ని సంహరిస్తాను అని చెప్పగానే వెంటనే అగస్త్య మహర్షి ఔపోసన పట్టాడు. ఔపోసన అంటే ఏంటి? మరి 3 సార్లు ఇలా పుచ్చుకుంటాము, కానీ ఆయన ఒక్కసారి ఔపోసన పట్టి సముద్రంలో ఉన్నటువంటి నీటినంతా కూడా తాగేశాడు. అలా సముద్రంలో ఉన్నటువంటి నీటినంతా తాగేసిన తర్వాత మళ్ళీ దేవేంద్రుడు వచ్చి రాక్షస సంహారం చేశాడు. దేవేంద్రుడు వచ్చి రాక్షస సంహారం చేసిన తర్వాత ఉంటుంది. మరి ఆ విష్ణుమూర్తి కూడా త్రిమూర్తుల్లో రెండవ వాడు. ఆ రకంగా భార్యాస్థానానికి ఉన్నటువంటి విలువని తెలుసుకుని ప్రవర్తించాడు. విష్ణుమూర్తికి కూడా ఆయన ఎప్పుడూ కూడా 100 కవచాలని కట్టుకుని నిద్రిస్తూ ఉంటాడు. ఎందుకు? ఆయన స్థితికారకుడు, రక్షకుడు కాబట్టి ఏ సమయంలో ఏ రాక్షసుడు తన మీదకి దండెత్తి వస్తాడోనని ఆయన ఎప్పుడూ కూడా 1000 కవచాలని కట్టుకుని పడుకుంటాడట. ఎవరైనా వచ్చి లక్ష్మీదేవిని పొగడగానే లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీ మన్మన్మ కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం అని ఎవరైనా భార్యని గురించి స్తోత్రం చేయగానేట అంతటి రాక్షసుల చేత యుద్ధం చేసిన పిచ్చిపోయినటువంటి ఆ కవచాలు ఒక్కసారి తన భార్య అయినటువంటి లక్ష్మీదేవిని స్తోత్రం చేయగానే, ఎవరైనా పొగడగానే ఆ విష్ణుమూర్తి యొక్క కవచాలన్నీ కూడా పిచ్చిపోయేటాయట.
టెంకాయ నాది, టెంకాయనమ్మా ఇవ్వండి, టెంకాయ ఇవ్వండి, సపోర్ట్ చేయండి.
కవర్ అట్లా తీసుకో, టెంకాయ వేసుకుంటా.
తిరగకుండా చేసేసిన చేయాలని
పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
ఇది పాతది కావాలి.
ఉమ్.